దేవా నిన్నే కొలిచితిరా సాయి, నిన్నే వేడితిరా, నిన్నే కొలిచితిరా సాయి, నిన్నే వేడితిరా. రాధాలాగా నిన్ను ప్రేమించే వరమును నాకు వసగుము సాయి, హనుమాలాగా నిన్ను కీర్తించే వరమును నాకు వసగుము సాయి, నిరతము నిన్నే ధ్యానించే బాబా బాబా. నిరతము నిన్నే ధ్యానించే భాగ్యమునొసగుము సాయి దేవా, నిన్నే కొలిచితిరా సాయి, నిన్నే వేడితిరా, నిన్నే కొలిచితిరా సాయి, నిన్నే వేడితిరా. నేను మళ్ళా చెప్తున్నా, మీకు చెప్తున్నా, ఆయన కాదు. ఎందుకంటే ఇప్పుడు మనల్ని 100కి 80% రోగాలు పాలు చేసేది ఈ ఇంద్రియమే. ఒప్పుకుంటారా? మీరు కావాలంటే సాయంత్రం అలా వెళ్ళండి, పానీపూరి బండి ఎదురుగా ఎంతమంది ఉంటారో. ఈరోజు మాల వేసిన వాళ్ళు కూడా ఇంతకు ముందు ఉన్న వాళ్ళే అక్కడ కదా. నేను అందుకే చెప్తున్నా, వీళ్ళని చూసి చెప్తున్నా. మరి పానీపూరి తింటే తప్పే ఉంది. ఈ మధ్యనే పేపర్లో కూడా వేశారు, పానీపూరి ఎలా తయారు చేస్తారో వేశారు, మీరు కూడా చూసే ఉంటారు ఆ వీడియో. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ నీకు నీ శరీరానికి నీ ఆరోగ్యానికి ఏదైతే మేలు చేస్తుందో దాన్ని స్వీకరించడం, ఏదైతే కీడు చేస్తుందో దానిని విడిచిపెట్టడం. ఈ చిన్న ప్రక్రియ కనుక మీరు ప్రారంభించారంటే మీ జీవితం మారిపోతుంది. ఒప్పుకుంటారా? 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 మారిపోతుంది అంతే. నేను పెద్ద పెద్ద విషయాలు చెప్పడం చిన్న చిన్న చెప్తున్నా, చిన్న చిన్న మార్పులు అంతే. కాబట్టి నాలుకని, ఆ జిహ్వేంద్రియాన్ని, అది చేసేటువంటి తక్కుటమారాన్ని కాస్త కంట్రోల్ చేయండి. మీరు అనాలి, నాకు తెలుసు నువ్వు నన్ను భ్రష్టు పట్టిస్తావని, కాబట్టి నేను దీక్షలో ఉన్నా, అందులోనూ సాయిబాబా భక్తురాలు.
తెలుసా సాయిలో మహిమమిచ్చు దీనులను ఆదరించే పారనాథనాథుడై, అజ్ఞానము అణుగుతున్న అంధులను చేరదీసి అసలు చూపు ఇచ్చినావు వైద్యుడై. ఇంటింటి భిక్షమెత్తి వారి వారి పాపములను పుచ్చుకొని మోక్షమిచ్చే పూజ్యుడై, పుచ్చుకున్న పాపములను ప్రక్షాళన చేసుకొని సర్వమిత్ర స్థితిలో సిద్ధుడై, అక్రమమును వేరు చేసి ధర్మయోగ సాధనలో ఆత్మశక్తి చాటినావు సిద్ధుడై.
జీవరాశులన్నిటిలో సాయి శరణం,
దివ్యజ్ఞాన సాధనకు
సాయి శరణం, సాయి శరణం, సాయి శరణం, సాయి శరణం, నాస్తికులకు సాయి శరణం,
ఆస్తికులకు భక్తికి సాయి శరణం, భక్తికి సాయి శరణం,
భక్తికి సాయి శరణం, భక్తికి సాయి శరణం,
సాయి శరణం బాబా
శరణ శరణం, శరణం.
సాయి
గంగా యమున సంగమ సమాజం, క్షేత్రమైన తీర్థమైన సాయి, మా పాండురంగడు కరుణామయుడు సాయి. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయి, మా పాండురంగడు కరుణామయుడు సాయి. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయి, మా పాండురంగడు కరుణామయుడు సాయి. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయి, మా పాండురంగడు కరుణామయుడు సాయి.
జయ బోలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.